దుర్యోధనుడు, ఆయన తమ్ముళ్ళు అందరూ కలిసి పాంచాల రాజ్యం వైపు వెళ్తారు. ఎందుకంటే ద్రుపదుడిని ఓడించడానికి. ద్రుపదుడి పైన దండయాత్ర చేయడానికి కౌరవులు వచ్చారని ద్రుపదుడికి తెలిసి ఆయన సైన్యాన్ని దించుతాడు. ద్రుపదుడి సైన్యం దాడి చేస్తుంటే దుర్యోధనుడికి అగ్నిపర్వతం బద్దలైనట్టు అనిపించింది. చివరిగా దుర్యోధనుడి సైన్యము గాయాలతో ద్రోణాచార్యుని వద్దకు వచ్చారు. ద్రోణాచార్యుడికి అర్థమయ్యింది, ద్రుపదుడి సైన్యం ముందు వీళ్ళు గెలవలేకపోయారు అని. ద్రోణాచార్యుడు నా బాధను తీర్చే శిష్యుడు ఒక్కడు కూడా లేడా అని మనసులో అనుకుంటాడు. అర్జునుడు ద్రోణాచార్యుడి మనసులో ఉన్న బాధను తీర్చాలని అనుకోని, గురువుగారు నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, ఆ ద్రుపదుడిని తీసుకొచ్చి మీ కాళ్ళపైన పడేస్తా. ద్రోణాచార్యుడికి అర్జునుడి మీద నమ్మకంతో నీకెంతమంది సైన్యం కావాలి అని. అప్పుడు అర్జునుడు ఒక మాట అంటాడు, నా బలం, నా బలగం, నా అన్న భీముడున్న తర్వాత నాకెందుకు గురుగారు సైన్యము అని. ఆ మాటతో అందరూ స్టన్ అయి చూస్తారు. అర్జునుడు భీముడితో, భీమా ఎల్లి ఆ ద్రుపదుడిని ఎత్తుకొచ్చేద్దాం పదా అని ఇద్దరు బయలుదేరతారు. ద్రుపదుడికి నన్ను ఓడించడానికి ఇద్దరు వచ్చారా? మహామంత్రికి వెంటనే ఒక వార్నింగ్ ఇస్తాడు. 400 ఏనుగులు, 200 గుర్రాలు, 400 సైనికులను రెడీ చేయండి, నన్ను ఎట్లా తీసుకెళ్తారో నేను చూస్తా అని ద్రుపదుడు సవాలు ఇసురుతాడు. అర్జునుడు భీముడు ద్రుపదుడిని సైన్యం చూసి భీముడు అర్జునుడితో మన వ్యూహం ఏంటిది తమ్ముడు అని అనగానే అర్జునుడు, నువ్వు ఒక్కొక్కరిని కొడుతుంటే కుంభస్థలం బద్దలవ్వాలి అన్నా అని అర్జునుడు భీముడితో చెప్తాడు. భీముడు గదతో ద్రుపదుడి సైన్యం పైన దాడి చేయడానికి గదతో పరిగెడతా ఉంటాడు. భీముడికి దొరికినోన్ని దొరికినట్టు గదతో కొడుతుంటే ఒక్కొక్కడికి అగ్నిపర్వతం బద్దలైనట్టు అనిపించింది ఇప్పుడు వాళ్ళకి. అర్జునుడు దూరం నుంచి భీముణ్ణి ఎవరూ ఎటాక్ చేయకుండా దూరం నుంచి బాణాలేస్తున్నాడు. ద్రుపదుడి సైన్యం భీముడి బలం ముందు నిల్చోలేకపోయింది. ద్రుపదుడికి కోపం వచ్చి బాణం తీసి అర్జునుడి పైకి బాణం వదిలాడు. అప్పుడు అర్జునుడి విల్లు రెండు ముక్కలయ్యింది. చివరిగా ద్రుపదుడు ఏనుగు పైన కూర్చుంటే భీముడు గద తీసుకొని వచ్చి ఏనుగు కుంభస్థలం పైన కొడతాడు. భీముడి చేతిలో ద్రుపదుడు ఉండగానే ద్రుపదుడి సైన్యం అంతా భయపడి పారిపోతారు. అప్పుడు ద్రుపదుడిని పట్టుకొని భీముడు అర్జునుడు బయలుదేరతారు. ద్రుపదుడిని తీసుకొచ్చి ద్రోణాచార్యుడి కాళ్ళపైన పడేస్తారు. ద్రుపదుడు ద్రోణాచార్యుణ్ణి చూసి, మిత్రమా నాకు ప్రాణభిక్ష పెట్టు, నేను నీ చిన్ననాటి స్నేహితుణ్ణి అని బ్రతిమలాడుతా ఉంటాడు. అప్పుడు ద్రోణాచార్యుడు, నేను ముష్టి బ్రాహ్మణుడిని, నేను నిన్ను ఎలా కాపాడగలను అని ఎటకారంగా అంటాడు. అప్పుడు ద్రుపదుడు, మిత్రమా నేను తాగిన మైకంలో అలా మాట్లాడానే కానీ నువ్వు ఇష్టం లేక కాదు, కావాలంటే నా రాజ్యం మొత్తం తీసుకో, నన్ను వదిలేయి అని వేడుకుంటాడు. ద్రోణాచార్యునికి మనసు చలించిపోయి, మిత్రమా, నన్ను క్షమించు, నీ రాజ్యం నువ్వే తీసుకొని నీ రాజ్యాన్ని నువ్వే పరిపాలించుకుపో, నీ రాజ్యం నాకు వద్దు అని ద్రోణాచార్యుడు ద్రుపదుడిని వదిలేస్తాడు. తర్వాత ద్రోణాచార్యుడు అర్జునుడి దగ్గరికి వచ్చి, నా మనసులో ఉన్న బాధను పోగొట్టావు, దానికి బదులుగా ఇదిగో బ్రహ్మాస్త్రము అని అర్జునుడికి బహుమతి ఇస్తాడు ద్రోణాచార్యుడు. అది చూసిన దుర్యోధనుడికి పుండుపై కారం జల్లినట్టు అనిపించింది. కోపంతో రగిలిపోతున్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.